ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సార్ సత్యం గారు.
మట్టపల్లి నరసరావు గారు వారు కూడా అలాగే శాంక్షన్ అసోసియేషన్ పదవీ విరమణలో అందరూ ఉన్నాం.
ఏమండి
అలాగే చింతా దుర్గాప్రసాద్ గారు, మోటూరు సుబ్బారావు గారు, మేమందరూ కూడా వారికి విషయాలతోటి సత్కారం జరుగుతుంది.
ఏమండి కలెక్షన్ చేసుకోండి అక్కడ తీసి.
అలాగే చింతా దుర్గాప్రసాద్ గారు మా అమౌంట్లు ఆయన దగ్గర ఉన్నాయి, మా పెన్షన్ అమౌంట్లు అన్నీ మరి వారు కూడా
అదే
పెన్షనర్స్ రండి బాబు. సుబ్బారావు గారు ఏమక్కర్లేదు, ఎవరు ఏంటంటే
మా నలుగురు
రండి, ఈ నలుగురే.
రిటైర్ అయిపోయిన వాళ్ళు రండి.
ఓకే.
ఎక్కవే నువ్వు ఎంతసేపు కావాలి, చోటు కావాలి నీకు. వెళ్ళు
రెడీ సార్, రెడీ. మేడం గారు ఒకసారి ready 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 sir, ready.
తోసేకండి ఈ బ్యాచ్ వెనకాల
తల్లి తల్లి తల్లి, రెడీ సార్, రెడీ.
ఇతర మండలాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులు పేరు కొంతమంది తెలియపోయినా వారి యొక్క ఒక రకంగా వారికి శుభాశీస్సులు లాంటివి. వారి యొక్క
అమ్మ పైకి వెళ్ళిన దిగితేనే
ముత్యాల నరసింహమూర్తి గారు గురుగారు మరి
చిన్న చిన్న రిక్వెస్ట్ అంతే, ఇంకేం కాదు.
సహాధ్యాయులు వారు కూడా సత్కారం చేస్తున్నారు.
వాళ్ళు రావాలి, మీరు వెళ్ళాలి. అది సార్ కాల్ పెట్టేది సార్.
అలాగే సత్కారం చేసిన ఒకసారి ఫోటో కూడా స్టిల్ ఇవ్వండి. గోటేటి సత్యసాయిబాబా వారు, సాయిబాబా
అలా కూర్చుని అలా పైకి లే.
సార్ ఒకసారి నుంచోండి, ఒకసారి నుంచోండి సార్.
అదండి, ఆ విధంగా ముందుకు పోదాం, ముందుకు వెళ్ళాలి.
తల్లి తల్లి చూడండి మేడం గారు, మీరు చూడండి ఒకసారి, మీరు చూడండి
అటు చూడండమ్మా.
25ని పెట్టారు మీరు.
అలాగే గన్నవరం మండలం నుంచి వచ్చినటువంటి నూలు త్రినాథ్ గారు కూడా వారితో వారికి చాలా సాంగత్యం ఉంది. వారు కూడా దృశ్యాలతోటి వారికి సత్కారం తెలియజేశారు.
సార్, దగ్గర నుంచోండి
సత్యనారాయణ గారి యొక్క పరిపూర్ణ ఆశీస్సులు, ఆ సత్యదేవుడి యొక్క సత్యసాయిబాబా వారి యొక్క ఆశీస్సులు కూడా అందరికీ ఉండాలని కోరుతూ, అలాగే మేస్టార్ మీ పేరు
సార్. ఇక్కడ రెడీ రెడీ sir, ready.
ఆనందరావు గారు, కత్తల ఆనందరావు.
కొత్తల ఆనందరావు గారు గన్నవరం మండలం నుంచి వచ్చారు. వారు కూడా వారికి చిరు సత్కారం చేస్తున్నారు. అలాగే మేస్టారు ఉడుమూడి మాస్టర్రావు గారు వారు కూడా వారికి చిరు సత్కారం చేశారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
వెనక్కి వెళ్ళిపోండి సార్, వెనక్కి.
వెళ్ళిపోండి.
అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళాలండి, ఎవరు కూడా వెళ్ళొద్దు. చక్కటి విందు భోజనం ఉంది ఇక్కడ. మేస్టారు పేరు ఉడుమూడి గంగాధరరావు గారు, వారు కూడా వారికి చిరు సత్కారం చేస్తున్నారు.
భవిష్యత్తులో మాకు ఉద్యోగాలు ఎటువంటి ఇబ్బందులు ఉండకుండా ఉండాలని చెప్పి సత్యనారాయణ గారిని కోరుతున్నాం. వారి యొక్క ఇంతన్నట్టుగా శాంతి కాముకత్వం అందరికీ కూడా అలవడాలని చెప్పి వారందరినీ కూడా వారు సత్కారం చేస్తున్నారు. ఒకసారి ఫోటోకి స్టిల్ ఇవ్వండి.
మీ దగ్గరకు ఉండండి, మీ దగ్గరకు ఉండండి.
సెకండ్ మీద అయిపోవాలి. చూడండి చూడండి అందరూ.
రెడీ సార్, ఇక్కడ చూడండి.
ఇంకా చాలా మంది ఉన్నారు. అలాగే వారి కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు, బంధువర్గం ఉన్నారు,
Sir ready sir, ready
అలాగే వారి శిష్యులు ప్రశిష్యులు ఉన్నారు ఇక్కడ.
sir, ready
వారందరూ కూడా వారికి మరి చిరు సత్కారం చేస్తారు. తొందరగా దారిచ్చి వారిని దింపేయండి. అలాగే మాస్టారు కట్ట భాస్కరరావు గారు సెకండ్ పెళ్లి నుంచి వచ్చారు. వారు కూడా వారికి చిరు సత్కారం చేసి మాస్టర్ యొక్క పరిపూర్ణ ఆశీస్సులు పొందుతున్నారు.
జాగ్రత్త బాబు, రండి, జాగ్రత్త, స్టాండ్ ఉంది. ఆచార్య గారు రావాలి.
గన్నవరం మండలం అండి, గుగ్గిళ్ళ గుప్త గారు వచ్చారు. ఒకసారి అలాగే అటు తిరగండి ఫోటోకి. అమ్మా ఇలా పక్క వచ్చే తల్లి. గుప్తా గారు కూడా వారికి చిరు సత్కారం చేస్తున్నారు. ఈ పక్క వచ్చాను సార్. అమ్మ నువ్వు ఇలా పక్క ఉంటా తల్లి. Okay
sir, ready sir, ఇక్కడ sir, ready sir, sir ready, one more.
okay, thank you. రండి మాస్టర్, పేరు మర్చిపోయాను. సత్యనారాయణ గారు కూడా వారి చిరు సత్కారం చేస్తున్నారు. అమ్మ మీరు మిత్రులు ఆవిడ కూడా మరి సోదరి కేసుదాస్పాలెం నుంచి వచ్చారు. వారు కూడా వారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అమ్మ అలా ఫోటో చూడండి. అమ్మ అమ్మ ఫోటోగ్రాఫర్ గారు
రాయుడు
పట్టలేదండి, కొద్దిగా గ్యాప్ ఇచ్చేవాడు సార్, కొద్దిగా చేతి పట్టుకోండి. అంటే ఎవరి ఫోటోలు కనపట్లేదు అక్కడ. మరి నాకు మిగిలిన అవే కదా రిటైర్ అయిన వాళ్ళందరికీ. ఏమంటే పద్మావతి గారు అంతేనా?
అయిపోయింది, వెళ్ళరా? నన్ను.
ఓకే, ధన్యవాదాలు. దిగండి.
వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారండి.
సత్యనారాయణ గారు రండి. శెట్టి గారు అండి, మీరు రిటైర్ అయినట్టున్నారు.
అవుతారండి
మరి బాగా కోవకు చెందినటువంటి శెట్టి మాస్టర్ వారు కూడా, అలాగే మిత్రుడు కృష్ణ గారు. ఏంటండి ఆర్ట్ ఫుల్నెస్ మెడిటేషన్ నుంచి బృందం వచ్చారు. వారు కూడా వారికి శెట్టి గారు చేస్తున్నారు, వారికి ఆశీస్సులు తీసుకుంటున్నారు. కృష్ణ గారు, శెట్టి గారు వారికి కూడా తప్పకుండా
తీసుకోవాలి.
ఫోటోలు.